హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Kushi YouTube Chanal. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ 20వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక చివరి తేదీ అనేది కూడా విడుదల చేస్తూ ఈ తేదీ లోపల వెంటనే ఈ పని అనేది కూడా చేస్తే రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి 2000 రూపాయలు అనేది కూడా ఎటువంటి లంచం లేకుండా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు జమ చేస్తామని అయితే తెలిపింది. ఇక మరిన్ని వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా విడుదల చేస్తున్నటువంటి పీఎం కిసాన్ పథకానికి సంబంధించి తేదీ అనేది కూడా విడుదల చేసింది. ఇక ఇవాళ చివరి రోజు కావున ఇవాళ ఖచ్చితంగా ఈకేవైసీ ఎవరైనా పెండింగ్ ఉన్నట్లయితే ప్రతి రైతు కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవాలని, ఈకేవైసీ ఎవరైతే రైతులు కంప్లీట్ చేస్తారో ఆ యొక్క రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి 20వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుందని, నిర్లక్ష్యం చేస్తున్నటువంటి రైతుల ఖాతాలలో ఖచ్చితంగా ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులు అనేది కూడా జమ కావని, ఖచ్చితంగా ఈకేవైసీ అనేది కూడా ఈరోజు చివరి రోజు కావున కంపల్సరీ మీ దగ్గరలో ఉన్న సిఎస్సి కేంద్రాలను సంప్రదించండి, లేదా ఆన్లైన్లో మొబైల్ ద్వారానే ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. ఇలా ఎవరైతే కంప్లీట్ చేస్తారో ఆ రైతుల ఖాతాలలో మాత్రమే పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.